హాయ్ స్టూడెంట్స్, మనము ఈ వీడియోలో థర్మామీటర్ల మీద ఎలాంటి ప్రశ్నలు వస్తాయి అనేటటువంటి అంశాన్ని మనం డిస్కస్ చేయబోతున్నాం. జనరల్గా థర్మామీటర్లు అనేటివి పదార్థాలు వేడికి వ్యాకోచిస్తాయి అనేటటువంటి అంశం మీద ఆధారపడి పనిచేస్తాయి. అదేవిధంగా మనం థర్మామీటర్లో రెండు రకాల పదార్థాలను వాడతాం. ఒకటి పాదరసం, రెండవది ఆల్కహాల్. పాదరసాన్ని మనం కేవలం వేడి దేశాల్లో వాడతాం, ఆల్కహాల్ను శీతల దేశాల్లో వాడతాం. సో పాదరసానికి కానీ ఆల్కహాల్ కానీ విశిష్టోష్ణం విలువ తక్కువగా ఉంటుంది. అదేవిధంగా పాదరసం శీతల దేశాల్లో ఘనీభవిస్తుంది, అంటే గడ్డగడుతుంది. ఆల్కహాల్ ఉష్ణ దేశాల్లో తనంతట తానే మండుతుంది. అందుకే ఆల్కహాల్ను తాగినోడు తనంతట తానే పోతాడు. సో కాబట్టి ఇక్కడ మనం తీసుకున్నట్లయితే ఆల్కహాల్ను మనం ఉపయోగించేటటువంటిది శీతల దేశాల్లో, పాదరసాన్ని ఉపయోగించేది ఉష్ణ దేశాలు. మరి ఇక్కడ థర్మామీటర్లు ఎన్ని రకాల థర్మామీటర్లు అనే విషయానికి వచ్చినట్లయితే, ఒకటి సెల్సియస్ థర్మామీటర్, రెండు ఫారెన్హీట్ థర్మామీటర్, మూడు కెల్విన్ థర్మామీటర్, నాలుగవది రాయిమర్ థర్మామీటర్. చూడండి, ఏ థర్మామీటర్లో అయినా ఏం చేస్తాం మనం అంటే ఇక్కడ నీటి ఘనీభవన ఉష్ణోగ్రత, నీటి ఘనీభవన ఉష్ణోగ్రతను థర్మామీటర్లో అతి తక్కువ ఉష్ణోగ్రతగా తీసుకుంటాం, కనిష్ట ఉష్ణోగ్రతగా తీసుకుంటాం. సో కనిష్ట ఉష్ణోగ్రతగా తీసుకుంటాం, ఓకేనా. దాన్ని తెలుగులో అధః స్థిర స్థానం అంటాం, ఇంగ్లీష్లో లోయర్ ఫిక్స్డ్ పాయింట్ అంటాం. అయితే సెల్సియస్లో మనకు ఆ లోయర్ ఫిక్స్డ్ పాయింట్ విలువ ఎంతమ్మా అంటే చూడండి, సెల్సియస్లో 0 డిగ్రీ సెంటీగ్రేడ్ అనమాట. ఫారెన్హీట్లో 32 డిగ్రీ ఫారెన్హీట్లు, కెల్విన్లో గనక తీసుకుంటే 273 కెల్విన్లు, రాయిమర్లో గనక తీసుకున్నట్లయితే 0 రాయిమర్. ఇవన్నీ కూడా సమానమైన ఉష్ణోగ్రతలుగా మీరు గుర్తించాలి కదమ్మా. అంటే ఇక్కడ నేను సెల్సియస్ అంటే అది ఎక్కడ ఫ్రాన్స్ దేశాల్లో, ఫ్రెంచ్ దేశాల్లో వాడతాం అన్నమాట. అక్కడ నీరు ఎక్కడ గడ్డగడుతుందో దాన్ని 0 అనుకున్నాం. అదే బ్రిటిష్ వాళ్ళు ఫారెన్హీట్లు బ్రిటిష్ వాళ్ళు వాడతారు, వాళ్ళు నీరు ఎక్కడ గడ్డగడుతుందంటే 32 అనుకున్నారు. సో అంతర్జాతీయంగా నీరు ఎక్కడ గడ్డగడుతుంది అంటే 273 కెల్విన్ల దగ్గర. అదే రష్యాలో వాడతారు రాయిమర్ను 0 రాయిమర్. అలాగే నీటి బాష్పీభవన ఉష్ణోగ్రత, నీరు ఏడ మరుగుతుందో ఆ నీటి బాష్పీభవన ఉష్ణోగ్రతను థర్మామీటర్లో అత్యధిక ఉష్ణోగ్రతగా తీసుకున్నాం. నీటి బాష్పీభవన ఉష్ణోగ్రత థర్మామీటర్లో అత్యధిక ఉష్ణోగ్రత అన్నమాట. మరి అత్యధిక ఉష్ణోగ్రతను థర్మామీటర్లో మనము యుఎఫ్పి అంటాం, అప్పర్ ఫిక్స్డ్ పాయింట్ అంటాం. ఓకేనా? ఊర్ధ్వ స్థిర స్థానం అంటాం. మరి అది గనక మనం తీసుకున్నట్లయితే 100 డిగ్రీ సెంటిగ్రేడ్ సెల్సియస్ లా 212 ఫారెన్హీట్లు ఎక్కడమ్మా అంటే మనకు ఫారెన్హీట్లో, అదే విధంగా 373 కెల్విన్లలో, అదే విధంగా 80 అనేది రాయిమర్లో తీసుకున్నాం. ఓకేనా? మరి ఇప్పుడు చూడండి, ఇక సెల్సియస్ లో అతి తక్కువ ఉష్ణోగ్రత 0, అత్యధిక ఉష్ణోగ్రత 100, ఫారెన్హీట్ లో మినిమం 32, మ్యాక్సిమం 212, కెల్విన్ లో మినిమం 273, మ్యాక్సిమం 373. సో మినిమం ఇక్కడ 0 రాయిమర్, మ్యాక్సిమం 80 రాయిమర్ అనమాట. సెల్సియస్ లో సమాన విభాగాల సంఖ్య 100, ఫారెన్హీట్ లో సమాన విభాగాల సంఖ్య 180, 212 మైనస్ 32, కెల్విన్ లో 373 మైనస్ 273 100, 80 మైనస్ 0 80. ఇప్పుడు ఈ నాలుగు ఉష్ణమాపకాల మధ్య సంబంధాన్ని మనం ఏ విధంగా తీసుకుంటాం అనేటటువంటి విషయానికి వద్దాం. చూడండి, మనకు సి అంటే సెల్సియస్ లో ఉన్న ఉష్ణోగ్రత మైనస్ ప్రారంభము బై భాగాల సంఖ్య, ఎఫ్ మైనస్ ప్రారంభ ఉష్ణోగ్రత 32 బై భాగాల సంఖ్య is equal to K minus ప్రారంభము బై భాగాల సంఖ్య, అదే విధంగా ఆర్ మైనస్ ప్రారంభము బై ఏంటమ్మంటే భాగాల సంఖ్య. 0 0 0 0 క్యాన్సల్, 2 ఐదుల 2 తొమ్మిదిల 2 ఐదుల 2 నాలుగుల, ఏం మిగిలింది? C by 5 is equal to F minus 32 by 9 is equal to K minus 273 by 5 is equal to R by 4 అన్నమాట. ఓకేనమ్మా? సో ఇలా మనకు ఈ నాలుగు ఉష్ణమాపకాల మధ్య సంబంధం అనేది ఈ విధంగా ఉంది. మరి దీంట్లో మీద ప్రశ్నలు ఏ విధంగా అడుగుతాడు, హెచ్జిటి పిల్లలకు ఏ విధంగా అడుగుతాడు, స్కూల్ అసిస్టెంట్ పిల్లలకు ఏ విధంగా అడుగుతాడు అనేది మనము ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. చూడండి, మనకు మామూలుగా ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫస్ట్ క్వశ్చన్ 104 డిగ్రీ ఫారెన్హీట్లు, ఓకేనా, డిగ్రీ సెంటిగ్రేడ్లో ఎంత?
ఓకేనమ్మా? చూడండి, మనము ఫస్ట్ ఇక్కడ 4 సంబంధాలు ఉన్నాయి కదా, ఒకటి ఇచ్చి ఒకటి కనుక్కోమన్నాడు కాబట్టి ఎఫ్ ఇచ్చిండు, సి కనుక్కోమన్నాడు కాబట్టి ఫస్ట్ రెండే తీసుకోవాలి మనము. చూడండి, C by 5 is equal to F minus 32/9. ఇక్కడ ఎఫ్ అంటే ఎంత ఇచ్చిండమ్మా? 104. 104 minus 32/9 C by 5 is equal to 104 నుంచి 32 పోతే 72/9 C by 5 equal to 9 ఎందుల 72 8 8 ఐదులు ఎంతమ్మా? 40 డిగ్రీలు. సో ఈ విధంగా మనకు 104 ఫారెన్హీట్లు ఎన్ని డిగ్రీ సెంటీగ్రేడ్లకు సమానం అంటే 40 డిగ్రీ సెంటీగ్రేడ్లకు. అలాగే ఇంకో క్వశ్చన్ చూడండి, నెక్స్ట్ క్వశ్చన్ అన్నమాట. 35 డిగ్రీ సెంటీగ్రేడ్లు డిగ్రీ ఫారెన్హీట్లలో ఎంత? డిగ్రీ ఫారెన్హీట్లలో ఎంత? సో కాబట్టి ఇప్పుడు నేను same formula C by 5 equal to F minus 32/9 అమ్మా. ఎంత వేసుకోవాలి? 35 కదా. సో ఎఫ్ మైనస్ 32/9 అమ్మా. అప్పుడు ఏమవుతుంది? మనము ఈ 5 తోటి దీని మొత్తాన్ని మనం ఏం చేయాలి చెప్పండి? ఇంటూ చేయాలి. 35 degree centigrade. Okay చూడండి, 5 ఎక్కం 5, 5 ఏళ్ళ 35. ఇది ఎంత మిగిలిందమ్మా? 7 మిగిలింది. ఎఫ్ మైనస్ 32/9, 9 ఏళ్ళు ఎంత? 63. ఎఫ్ మైనస్ 32 equal to 63. F is equal to 63 plus 32 ఎంతమ్మా? 95 అవుతుంది. అంటే మనకు 35 డిగ్రీ సెంటీగ్రేడ్ ఎన్ని ఫారెన్హీట్లకు సమానం అండి? 95 డిగ్రీ సెంటీగ్రేడ్లకు సమానం. ఇంకొక మంచి క్వశ్చన్ ఏంటిది ఇక్కడ అమ్మా అంటే, జనరల్ గా సి కామా ఎఫ్లు ఎక్కడ ఏకీభవిస్తాయి? ఎక్కడ ఏకీభవిస్తాయి? సి కామా ఎఫ్లు ఎక్కడ ఏకీభవిస్తాయి? C by 5 is equal to F minus 32/9 అమ్మా. C equal to F equal to ఏమందాం మనం? ఎక్స్ అందాం. అప్పుడు ఏమైతుంది చెప్పండి? X by 5 equal to X minus 32/9. 9 into X 9 X అవుతుంది. 5 ఇంటూ ఎక్స్ 5 ఎక్స్, 5 32 160. 9 ఎక్స్లకించి 5 ఎక్స్లు పోతే 4 ఎక్స్లు అనమాట. Minus 160. X is equal to minus 160 by 4 is equal to minus 40 డిగ్రీలు అనమాట. సో ఈ రెండు ఎక్కడ ఏకీభవిస్తాయి అంటే మైనస్ 40 డిగ్రీల దగ్గర ఏకీభవిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇంకొక విషయానికి వద్దాం. 24 రాయిమర్లు ఎన్ని డిగ్రీ సెంటీగ్రేడ్లకు సమానం?
అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? ఫస్ట్ లాస్ట్ తీసుకోవాలి. C by 5 equal to R by 4 అనమాట. C by 5 equal to R అంటే ఎంతమ్మా? 24 డిగ్రీలు by 4. C by 5 equal to 4 ఆరులు 24 కాబట్టి ఈక్వల్ టు 6, 6 ఐదులు ఎంత అవుతుందమ్మా? 30 డిగ్రీలు అవుతుంది. కాబట్టి మనకు జనరల్గా 24 రాయిమర్లు అనేది ఎంతకు సమానం అవుతుంది? 30 డిగ్రీ సెంటీగ్రేడ్లకు సమానం అవుతుంది.